చూడండి సార్, ఎన్నికల ఏ అంటే ఎన్నికల సంఘం సార్. ఇప్పుడు టూ ఫార్టీ త్రీ కే ఇంతసేపు నేర్చుకున్నాం కదా sir, two forty three K ఓకేనా, K L I J K L M అక్కడ ఏ అయితే ఉంటాయో యాజ్టీస్గా ఇక్కడ అయ్యే ఉంటాయి సార్. అయితే ఏమంటున్నా, ఏ అంటే ఎన్నికల సంఘం. మరి మున్సిపాలిటీలకు కూడా ఎలక్షన్ నిర్వహించడానికి ఒక ఎన్నికల సంఘం ఉండాలి కదా సార్. అయితే ఈ ఆర్టికల్లో ఏం చెప్పారంటే టూ ఫార్టీ త్రీ కేలో ఏదైతే ఎన్నికల సంఘం అంటున్నామో అదే ఇక్కడ వర్తిస్తుంది అని ఉంటుంది సార్. సో అందుకనే ఎన్నికల సంఘం అని అట్లా ఏ అంటే ఎన్నికల సంఘం అని అన్న, వా అంటే వర్తింపు అని పెట్టిన కోడు, వర్తింపు వర్తింపు. మీ అంటే మినహాయింపు, మీ అంటే మినహాయింపు. ముందైతే ఈ పదాలకు మన కోడ్లో ఉన్న పదాలను చూడండి, మినహాయింపు. జి అంటే జి అంటే జిల్లా ప్రణాళికా సంఘం, జిల్లా ప్రణాళిక కమిటీ అనండి, ప్రణాళిక కమిటీ కమిటీ ఓకేనా. మే అంటే మెట్రోపాలిటన్ ప్రణాళికా కమిటీ, మెట్రోపాలిటన్ ప్రణాళికా కమిటీ, మెట్రోపాలిటన్ ప్రణాళికా కమిటీ, ప్రణాళిక కమిటీ. పా అంటే పాత శాసనాల కొనసాగింపు, పాత శాసనాల కొనసాగింపు, శాసనాల కొనసాగింపు. సేమ్ ఇవాళ దాకా అన్నాం కదా, వాడు ఇయేమో దీనికి సంబంధించే సార్, మున్సిపాలిటీలకు సంబంధించే కాబట్టి ఇది. ట్రీ అంటే మళ్ళా సేమ్ ఆడ కూడా ట్రిబ్యునల్ ఏర్పాటు లెక్క, ట్రిబ్యునల్ అని. ఇల్దాకా ఏం చెప్పినాం సార్, కోర్టులను మినహాయించి కోర్టులను మినహాయించిరని చెప్తున్నాం కదా. ఏదైనా ఎన్నికల వివాదాలు లేదా నియోజకవర్గాల పునర్విభజన వివాదాలకు సంబంధించి ఆ కోర్టులను మినహాయించారు. ఏదైతే శాసనసభ ఒక చట్టం చేసి ఎవరికి వర్తింపజేస్తే వాళ్ళకి వాళ్ళు దాన్ని పరిష్కరించాలని చెప్పినాం కదా. సో అట్లా అప్పుడు నేనేం పెట్టుకున్నా అంటే ట్రిబ్యునల్ అని అట్లా గుర్తుపెట్టుకున్నా. కోర్టు అయితే వద్దంటారు కాబట్టి ట్రిబ్యునల్కి ఇస్తారేమో అన్నట్టని అట్లా నేను పెట్టుకున్నా, ఒక కొత్త ట్రిబ్యునల్ ఏర్పాటు చేస్తారని. సో ఏ అంటే జెడ్ఏలో ఏ అంటే ఎన్నికల సంఘం, బి అంటే వర్తింపు. టూ ఫార్టీ త్రీ కేలో ఎల్లో ఎంలో, ఎల్ల వర్తింపు ఎవరికి ఉంటుంది సార్? కేంద్రపాలిత ప్రాంతాలకు పంచాయతీరాజ్ సంస్థల వర్తింపు అని ఉండదు టూ ఫార్టీ త్రీ ఎల్లో. సో ఇక్కడ కూడా సేమ్ వర్తింపు అని అంటే ఈ మున్సిపాలిటీలకు సంబంధించింది కూడా రాష్ట్ర శాసనసభలు ఉన్నటువంటి ఏదైతే ఉన్నాయో రాష్ట్ర శాసనసభలు ఉన్నటువంటి రాష్ట్రాలు శాసనసభలు ఒక చట్టం చేసి వర్తింపజేసుకోవచ్చు, లేదా రాష్ట్రపతి ఒక నోటిఫికేషన్ ద్వారా రాష్ట్రపతి డైరెక్ట్గా గుర్తించవచ్చు. సేమ్ అన్నట్టు అక్కడ ఏదైతుందో ఇక్కడ కూడా అదే, ఎంలో ఏదైతుందో ఇక్కడ కూడా అదే. మే అంటే మినహాయింపు. ఏదైతే మనం ఇవాళ దాకా అన్నాం కదా టూ ఫార్టీ ఫోర్ షెడ్యూల్ ప్రాంతాల పరిపాలన నుంచి మినహాయింపు, కొన్ని రాష్ట్రాలు చెప్పిన మేఘాలయ, నాగాలాండ్ నుంచి, అలాంటిది సేమ్ ఇక్కడ కూడా మినహాయింపు. ఇంకా డి అంటే జిల్లా ప్రణాళిక సంఘం. విషయం ఏంటంటే జిల్లాలో జిల్లాలలో అభివృద్ధి నిమిత్తం జిల్లాలలో అభివృద్ధి నిమిత్తం పంచాయతీరాజ్ సంస్థలు కావచ్చు, పట్టణపాలక సంస్థలు కావచ్చు, ఈ అన్నిటి అభివృద్ధి నిమిత్తం తుది ప్రణాళికల్ని రూపొందిస్తుంది జిల్లా ప్రణాళిక కమిటీ. సో కాబట్టి ఒక జిల్లా ప్రణాళిక కమిటీ ఉండాలి అని చెప్పడం జరిగింది భారత రాజ్యాంగంలో జెడ్ డిలో. ఈ పంచాయతీరాజ్ సంస్థలకు తుది ప్రణాళిక రూపొందిస్తారు, పట్టణ పాలక సంస్థలకు కూడా వీళ్ళు ప్రణాళికలు రూపొందిస్తారు. సో జిల్లా ప్రణాళిక కమిటీ అనేది కూడా రాజ్యాంగబద్ధ సంస్థ. చాలా చాలా ఇంపార్టెంట్. జిల్లా ప్రణాళిక కమిటీ గురించి తెలియజేసే ఆర్టికల్ ఏంది అని అంటాడు, two forty three Z D. అర్థమవుతుంది కదా సార్? ఇవే ఎందుకు చెప్తున్నాను, ఆ పాఠం అయిపోగానే డైరెక్ట్ ఇడికి వచ్చిన, ఎందుకంటే ఇది ఇద్దరికి సంబంధించింది, పట్టణ పాలక సంస్థలకు సంబంధించింది, అదేవిధంగా పంచాయతీరాజ్ సంస్థలకు సంబంధించింది జిల్లా ప్రణాళిక కమిటీ. ఈ మూడు కూడా అక్కడ వచ్చినాయి వరుసగా, ఇక్కడ కూడా వచ్చినాయి. అదేవిధంగా మెట్రోపాలిటన్ ప్రణాళిక కమిటీ, మెట్రోపాలిటన్ అంటే పది లక్షల జనాభా దాటినటువంటి నగరాల్లో మెట్రోపాలిటన్ ప్రణాళిక కమిటీని ఏర్పాటు చేస్తారు. మెట్రోపాలిటన్ ప్రణాళిక కమిటీని ఏర్పాటు చేస్తారు. ఈ మెట్రోపాలిటన్ ప్రణాళిక కమిటీ ఏదైతుందో ఇది అక్కడ తుది ప్రణాళికల్ని, ఒక ప్రణాళిక స్ట్రక్చర్ ఎట్లా డెవలప్ చేయాలనేది చెప్పడం జరుగుతుంది ఇది. ఇక మళ్ళీ ఈ రెండు కూడా same sir, two forty three ఏంది ఎన్ ఒకటి and two forty three O ఒకటి లేదు. సో చివరిలో ఏ అవుతున్నాయో వాటి మాదిరిగానే పాతశా పా అంటే పాత శాసనాల కొనసాగింపు, ఇంకా ట్రీ అంటే అదే మన ట్రీ అంటే అట్లా పా ట్రీ అని అట్లా గుర్తుపెట్టిన, అంటే కోర్టుల నుంచి జోక్యం మినహాయింపు, ట్రిబ్యునల్ ఏర్పాటు చేయొచ్చు అనేది, అంటే ట్రిబ్యునల్ మెయిన్ అంటే పరిష్కారం చూపేదే అని ట్రిబ్యునల్ అంటే. సో కాబట్టి అట్లా evami jimepatri అని చెప్తున్నా. సో ఏంటంటే one two three four five six seven ఒక ఏడు ఆర్టికల్ టక్కున నోటికి గుర్తొస్తాయి అన్న ఉద్దేశంలో ఇది పెట్టినా సార్. అర్థమవుతుందా సార్? ఏమర్థమవుతుందో ఏమో, నాకు డౌటే వస్తుంది. అర్థమైంది కదా సార్? evami jimepatri ఏం అర్థం కాకుండా ఏం లేదు, కానీ ఇదొక్కటన్నా గుర్తుపెట్టుకోండి సార్. జిల్లా ప్రణాళిక కమిటీ అనేది మాత్రం గుర్తుపెట్టుకోండి. ఇంకా మీకు ఏది గుర్తున్నా లేకున్నా జిల్లాలలో అంతిమంగా అంతిమంగా ప్రణాళికలు రూపొందించేది two forty three Z D ఆర్టికల్లో పేర్కొన్న జిల్లా ప్రణాళిక కమిటీ. జిల్లా ప్రణాళిక కమిటీ భారత రాజ్యాంగంలో పేర్కొన్నారు కాబట్టి ఇది ఒక రాజ్యాంగబద్ధ సంస్థ. జిల్లా ప్రణాళిక కమిటీ అనేది రాజ్యాంగబద్ధ సంస్థ. సో మరి జిల్లా ప్రణాళిక కమిటీకి చైర్మన్గా ఎవరు ఉంటారు? జిల్లా ప్రణాళిక కమిటీకి చైర్మన్గా ఎవరు ఉంటారంటే ఇది జెడ్పీ చైర్మన్ ఉంటాడా లేకపోతే జెడ్పీ చైర్మన్ ఉంటాడా లేకపోతే కలెక్టర్ ఉంటాడా అనేది చాలా సందర్భాల్లో ఎదురవుతున్నటువంటి ప్రశ్న సార్. ఓకేనా? జిల్లా ప్రణాళిక కమిటీకి చైర్మన్గా కలెక్టర్ ఉంటాడు సార్, కలెక్టర్ ఉంటాడు. కొన్ని పుస్తకాల్లో జెడ్పీ చైర్మన్ అని కూడా ఉన్నది. సో దీన్ని ఎలా తీసుకుంటారంటే ఇక్కడ చూసినప్పుడు, ఎక్కడ మన ఇండియన్ పాలిటీలో చూసినప్పుడు జెడ్పీ చైర్మన్ అని కొన్ని పుస్తకాల్లో ఉన్నది. ఇండియన్ పాలిటీ దగ్గరనేమో జెడ్పీ చైర్మన్ అని ఉన్నది. ఇండియన్ ఎకానమీ విషయాలలో చూసినప్పుడేమో కలెక్టర్ అని ఉన్నది, కలెక్టర్ ఉన్నది. దీని మీద క్లారిటీ తీసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. సరే, నేను ఆ లోపు ఈ కా జెడ్ డి ఆర్టికల్ చెప్పే లోపు మీకు దీని మీద క్లారిటీ ఇస్తా. ఓకేనా? సో మీరు ఏం గుర్తుపెట్టుకోండి, two forty three Z D article ఏం చెప్తుంది అని అంటే ఏం చెప్తారు సార్? జిల్లా ప్రణాళికా కమిటీ గురించి చెప్తుంది. ఇది ఒక్కటి నేర్చుకున్నా చాలు ఈ కోడ్ మొత్తంలో మీకు ఇది చాలా ఇంపార్టెంట్ కాబట్టి ఈ విషయాన్ని చెప్పడం కోసం ఈ కోడ్ మొత్తం చెప్పిన. జిల్లా ప్రణాళిక కమిటీ. రేపు డెబ్బై నాలుగవ రాజ్యాంగ సవరణ చట్టం స్టార్ట్ చేద్దాం సార్. డెబ్బై నాలుగవ రాజ్యాంగ సవరణ చట్టం స్టార్ట్ చేద్దాం. టూ ఫార్టీ త్రీ డి ఏం చెప్తుంది సార్? జెడ్ డీనేమో జిల్లా ప్రణాళిక కమిటీ, ఉత్త డి అయితే టూ ఫార్టీ త్రీ ఉత్త డి అయితే రిజర్వేషన్ల గురించి చెప్తుంది, రిజర్వేషన్ల గురించి చెప్తుంది సార్. చాలా చాలా ఇంపార్టెంట్ రిజర్వేషన్స్. ఓకేనా? Two forty three D reservations, Z డీనేమో ప్రణాళిక కమిటీ, జెడ్ ఈ అయితేనేమో మెట్రోపాలిటన్ కమిటీ, మెట్రోపాలిటన్ కమిటీ. ఓకేనా? ఇది సార్ ఈ రోజుకు సంబంధించినటువంటి సమాచారం. ఈ క్లాస్ను ఒకవేళ మీరు do or die ఛానల్లో చూస్తున్న వాళ్ళైతే డెఫినెట్లీ యాప్ ఇమీడియట్లీ డౌన్లోడ్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి ఛానల్ని. యాప్లో కోర్సు పర్చేజ్ చేయండి, మీకు చాలా తక్కువ ధరలోనే ప్రొవైడ్ చేయబడుతుంది. Thank you, thank you so much. మరొక మంచి వీడియోలో మరింత బెటర్గా కలిసే ప్రయత్నం చేద్దాం. జై హింద్.